అందరికీ దండాలులా. అయితే తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా మన దేశంలోనే చాలా తలకాయ నొప్పిగా మారినటువంటి గీ బద్మాషి లంగా లఫంగము అన్వేష్ గారి గురించి అయితే ఇప్పుడు నేను మాట్లాడబోతున్నా. అయితే తెలంగాణలోనే ఈ దేశంలోనే ప్రతి ఒక్కరు వాని గురించి మాట్లాడుతుంటే, అరే నా అన్వేష్ గాడు వీడు మంచోడే కదా, ఈ బద్మాషి గారిని జనాలందరూ ఎందుకు తిడుతున్నారు అనే ముచ్చట నేను బాగా సోచాయించి వీళ్ళందరూ ఎందుకు తిడుతున్నారా అని వాళ్ళ తిట్టను ఒకసారి నేను వింటే గప్పుడు అర్థమైంది, నిజానికి వీడిని తిట్టుడు కాదు, వీడిని నరికినా కోసినా పాపం లేదని నాకు సుతం అనిపించింది. ఎందుకంటే రోజు తెల్లారితే పొద్దుగూకితే నేను జనాల బాగు కోసము జనాల మంచి కోసం అయితే వార్తలు చదివే వ్యక్తి లెక్క మీ ముంగటికి వచ్చి అయితే చెప్తా కదా. ఇప్పుడు నా అన్వేష్ గారి గురించి నేనైతే ఘాటు వాక్యాలే మాట్లాడబోతున్నా. ఎందుకంటే థూ నా అన్వేష్గా నీది ఒక బతికేనారా, పుట్టిందేమో భారతదేశంలో, పౌరసత్వం పొందిందేమో భారతదేశంలో, యూట్యూబర్గా మంచి ఇన్ఫ్లుయెన్సర్గా పేరు పొందిందేమో భారతదేశంలో. ఈ భారతదేశంలో ఉన్నటువంటి జనాలందరూ నిన్ను ఫాలో చేసి నిన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇవాళ నువ్వు దేశ విదేశాలు తిరుక్కుంటా ఈ భారతదేశ పౌరసత్వాన్ని పొందుకుంటా నువ్వు బయటి దేశానికి ఎట్లా సపోర్ట్ చేస్తావురా గాడిది? నువ్వు బయట దేశంలో పోయి భారతదేశంలో గిదైంది, భారతదేశంలో గదైంది, భారతదేశంలో గివిలు గిట్లున్నారు అని నువ్వు ఎట్లా షికాయతులు చెప్తారో గాడిది? నువ్వు మనిషివేనారా? ఒక అమ్మాయిని, ఒక అమ్మను, ఒక సీతమ్మ తల్లిని, ఒక ద్రౌపదిని అనే ముంగట నీ ఇంట్లో ఒక అమ్మున్నది, నీ ఇంట్లో ఒక అమ్మ చీర కట్టుకుంటుంది అనే ముచ్చట మర్చిపోయి వాళ్ళ గురించి చీ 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 ఎంత నీచంగా మాట్లాడుతీవ్రా వారి. భారతదేశంలో ఉన్న జనాలందరూ తుప్పుకు తుప్పుకు అని ఉంచితే ఆ ఉంచులనే నువ్వు కొట్టుకపోతావు. నువ్వెంత, నీ బతికెంతరా? ఏందో ఈయన నువ్వు సంసారగాని లెక్క మాట్లాడుతున్నావు. పాపము ఆ యూట్యూబరు వేదాంత స్వామి అయితే బెట్టింగ్ యాప్ల మీద పోరాటం చేసిండు, సనాతన ధర్మం మీద పోరాటం చేస్తున్నాడు. అరే అన్వేషు, మరి నువ్వు మాట్లాడిన పద్ధతి మంచిగా లేదురా భయ్ అంటే నువ్వు ఏం మాటలు మాట్లాడతావురా? టుయి అనే మాట మాట్లాడినావు. ఆ మాట నేను చెప్పేందుకు కూడా నాకైతే ఇజ్జత్ అనిపిస్తున్నదిరా వారి. నీ బతికెంత, నువ్వెంత, నీ కథ ఎంతరా? ఇంకొకటి, గరికపాటి గారు ఎంతటి మహానుభావులు, ఆయనే ఒక్క ప్రవచనం చెప్తే తెలంగాణ రాష్ట్రం కాదు, దేశాలు కాదు, విదేశాలలో కూడా ఆయనకు మంచి ఫాలోయింగ్ ఉన్నది. మంచి మనిషి, సనాతన ధర్మాన్ని హైందవాన్ని కాపాడుకుంటా జనాలందరికీ మంచి మంచి సూక్తులు చెప్తాడు. ఆయన గురించి ఏం మాట్లాడినావురా? ఇక గట్లనే శివాజీ గారి గురించి అయితే అనరాని మాటలు అన్నావు, ఆయనను అమ్మనా డాష్ అని కూడా అన్నావు. ఎందుకురా వారి? నువ్వు సీతమ్మ తల్లిని అన్నావు, సీతమ్మ తల్లిని అన్నాడు, అదేవిధంగా ద్రౌపదిని అన్నాడైతే చరిత్రలో ఆడామె తెరుకుపోయినాడు ఎక్కడ బాగుపడ్డట్టయితే చరిత్రలో లేదు. చూసినావా? ఇగో భగవంతుడైనటువంటి తప్పకుంటారా భయ్, కర్మ ఎవరిని వదిలిపెట్టదు. అది నిన్నైనా వేరేటోన్నైనా వేరేటోన్నైనా. నువ్వు తప్పు చేసినావు కాబట్టి నీ ఛానల్కు ఉన్నటువంటి ఫాలోవర్సే కావచ్చు, సబ్స్క్రైబర్సే కావచ్చు, దన్న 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 తగ్గిపోయారు. ఇక కొన్ని కొన్ని జాగాలనైతే నిన్ను థాయిలాండ్లో అరెస్టు చేసిర్రు అనే వార్తలు కూడా వస్తున్నాయి. నిన్ను అరెస్ట్ చేసుడు కాదురా, ఈ హైదరాబాద్కు నిన్ను తీసుకొచ్చి చంచల్గూడ జైలా, చెర్లపల్లి జైలా వేసిన సామినాక కుళ్ళ అంటే గప్పుడు భారత్ మాతాకి జై, జై హింద్, జై సనాతన అని మాట్లాడతావు. ఛీ, నువ్వు భారతీయునిగా వేస్ట్గా పుట్టినవురా. ఈడ పుట్టిన వాళ్ళందరూ మహనీయులు లెక్క తయారయ్యారు, బయట దేశాలకు ఆదర్శవంతంగా నిలిచిర్రు. నువ్వేంద్రబాయ్ ఇక్కడ పుట్టి నువ్వు చెప్పటి ఏమో చిలక పలుకు లాంటి ముచ్చట చెప్తావు. ఒకనొక టైంలో అందరూ నిన్ను చూసి యూట్యూబర్గా ఆదర్శవంతంగా తీసుకున్నారు. నిన్ను చూసి మస్తు మంది అబ్బా నా అన్వేష్ లెక్క నేను తయారు కావాలరా అని చాలా మంది అనుకున్నారు. ఇప్పుడు థూ నా అన్వేష్ గాడా వీని నోటన టుయ్యి, వీని నోటన డాషు అనుకుంటా మాట్లాడతారు. జనాలతోటి పెట్టుకోకురా భయ్, సనాతన ధర్మంతో పెట్టుకోకురా భయ్, అసలు భారతదేశంతో పెట్టుకోకురా భయ్. ఒకానొక వేళ నువ్వు భారతదేశానికి కనుక వస్తే ఒక్కొక్కరు నిన్ను తుపుక్కు తుపుక్కను ఊంచుల ఉమ్ముకే నువ్వు కొట్టుకొని పోతావు. గట్లాంటి పవర్ఫుల్ అయిన భారతదేశం గురించి, భారతదేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మం గురించి, భారతదేశంలో ఉన్నటువంటి దేవీ దేవతల గురించి మాట్లాడేటప్పుడు బిడ్డ ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడుకో. నాలుక చీర్తం, చీరి చింత గడతాం. ఏమనుకుంటానవరా నువ్వు? ఇవాళ ఏదో కొన్ని పైసలు రాగానే, బ్యాంక్ అకౌంట్లో కొన్ని పైసలు ఉండగానే, ఏదో పెద్ద యూట్యూబర్ కాగానే పెద్ద నేను నరుకుతా, చీరుతా, పొడతా, దునుకుతా, ఇవేం మనకు తెలివై. నువ్వు భారతదేశంలో పుట్టినావు, భారతదేశాన్ని తప్పకుండా గౌరవించు. లేదంటేనేమో నీ పౌరసత్వాన్ని మొత్తానికే క్యాన్సిల్ చేసుకొని నువ్వు అక్కడోళ్ళకు పుట్టినా, లేకపోతే నేను అక్కడనే ఉంటాను, నువ్వు అక్కడనే ఉండు తప్ప భారతదేశం గురించి, హిందువుల గురించి, అదేవిధంగా దేవి దేవతల గురించి అవమానించుకుంటా మాట్లాడినామనుకో బిడ్డ, ఎక్కడ కారప్పొడి గుక్కి కొట్టాలో అక్కడ కొడతారు ఈ హిందువులందరూ. జాగ్రత్త, ఖబర్దార్ నా అన్వేష్గా.